నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. వార్తల్లోని వివరాలు. భారతీయ సామాజిక కార్యకర్త, వ్యాపారవేత్త, కుల వ్యతిరేక సంఘ సంస్కర్త, రచయిత అయిన జ్యోతిరావు పూలే 197వ జయంతిని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అధికారులు, రాజకీయ నాయకులు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. జ్యోతిరావు గోవిందరావు పూలే 1827వ సంవత్సరం ఏప్రిల్ 11న జన్మించారు. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలన, మహిళలు మరియు అణగారిన కులాల ప్రజలకు విద్యను అందించడంలో ఆయన చేసిన కృషితో అనేక రంగాలకు విస్తరించింది. భార్య సావిత్రిబాయి పూలే భారతదేశంలో స్త్రీల విద్యకు మార్గదర్శకులు. పూలే తన మొదటి బాలికల పాఠశాలను 1848వ సంవత్సరంలో పూణేలో తాత్యాసాహెబ్ భిడే నివాసంలో ప్రారంభించారు. అతను తన అనుచరులతో కలిసి సత్యశోధక్ సమాజ్ను స్థాపించారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన ఈ సంఘంలో అన్ని మతాలు, కులాల వారు భాగస్వాములు కావచ్చునన్న నినాదంతో మహారాష్ట్రలోని సాంఘిక సంస్కరణ ఉద్యమంలో పూలే ఒక ముఖ్యమైన వ్యక్తిగా పరిగణించబడ్డారు. గౌరవప్రదమైన మహాత్మా బిరుదు ఆయనను వరించింది. మొదటిసారిగా 1888వ సంవత్సరంలో ముంబైలో ఆయనను గౌరవించే ప్రత్యేక కార్యక్రమంలో మహాత్మా వర్తింపజేయబడింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మహాత్మా జ్యోతిరావు పూలే కొనియాడబడుతున్నారు. కాగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని పలు ప్రాంతాల్లో ఆయన విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అణగారిపోయినటువంటి పేద ప్రజల, వర్గాల, కులాల కరదీపికగా అట్టడుగు వర్గాల వాళ్ళ జీవితాలను బాగు చేయాలా, శ్రమతోనే సమాజం నిర్మించబడ్డది, శ్రామికులే నాగరికతను సృష్టించినారు, మానవుడు ఇంత ఎదిగినాడు అనంటే శ్రమజీవులైనటువంటి వృత్తి కళాకారులు, చేతి వృత్తులతో జీవనాన్ని సాగించినటువంటి బలహీన వర్గాల వాళ్లే ప్రధానమైనటువంటి భూమిక పోషించి ఆధునిక భారత నిర్మాతలైనటువంటి ఈ నిమ్న కులాలకు అగ్రకులాలు చేస్తున్నటువంటి దాష్టీకానికి వ్యతిరేకంగా ఒక గొప్ప వెలుగు రవ్వ మహాత్మా జ్యోతిరావు పూలే రూపంలో ఆవిర్భవించింది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ మూడు పార్టీలు కూడా కలిసి ఘనంగా జ్యోతిరావు పూలే జయంతిని కొనియాడడం జరిగింది. జ్యోతిరావు పూలే ఒక మహాత్ముడు. ఆయన విధి విధానాలు, ఆయన సాగించిన బీసీలకు ఔన్నత్యం, దాన్ని కొనసాగిస్తున్న ఈరోజు బీసీలకు సమాన హక్కు ఉందంటే ఒక జ్యోతిరావు పూలేగా ఆదర్శంగా నిలవడం జరిగింది. అటువంటి జ్యోతిరావు పూలే ఆశయాలను దివంగత ఎన్టీ రామారావు గారు గుర్తించారు. అదేవిధంగా చంద్రబాబు గారు గుర్తించారు. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు జ్యోతిరావు పూలే ఆశయాలను ఆదర్శంగా తీసుకొని యువతకు, మహిళలకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ రాక్షస పాలనను ప్రారదోలి అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారు.
అందరూ చదువుకుంటేనే ఈ సమాజం మార్పు వస్తుందని చెప్పి 200 సంవత్సరాల మునిపే మహానుభావుడు అనేక ప్రయత్నాలు చేసి మొట్టమొదట తన భార్యని ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది మహిళా పాఠశాల నెలకొల్పి అటు కార్మికులకి అటు కర్షకులకి ప్రజలందరికీ కూడా మేలు జరగాలని చెప్పి నిరంతరం పోరాటం చేసి, ముఖ్యంగా మనుధర్మశాస్త్రం అని చెప్పి ఆ రోజు నాటి కొంతమందికే హక్కులు ఏర్పరచబడ్డ సమాజంలో అందరికీ హక్కులు ఉండాలని చెప్పేసి అని మనుధర్మశాస్త్రం పైన పోరాటం చేసి విజయం సాధించినటువంటి పూలే గారి జయంతిని ధార్మిక సంస్థ అయినటువంటి తిరుమల Tirupati దేవస్థానంలో మేమందరం సంయుక్తంగా జరుపుకోవడం మహా ఆనందంగా ఉంది.
1848 అంటే ఆల్మోస్ట్ ఇప్పటి నుంచి 150 ఏళ్ళ క్రితం, 150 ఏళ్ళ సంవత్సరాల ముందు, ఆల్మోస్ట్ 130, 125 సంవత్సరాల ముందు అసలు చదువు గురించి భారతీయులు ఆలోచించే సమయం, ఆలోచించడానికి ధైర్యం చేయలేని సమయంలో విమెన్ గురించి, అంటే స్త్రీల గురించి, ఎస్పెషల్లీ వితంతువుల గురించి, తర్వాత ఆర్ఫన్స్ అంటే ఎవరు పట్టించుకోకుండా ఉన్న అనాథల గురించి ఆలోచించి వాళ్ళ విద్య గురించి, వాళ్ళ శ్రేయస్సు గురించి ఆలోచించడం అనేది ఇప్పుడు కూడా మనం ఆలోచించలేము. అలాంటి రాడికల్ థాట్స్, అంటే అట్లాంటి విప్లవాత్మక ఆలోచన అలాంటిది ఆ సంవత్సరంలో అప్పటి నుంచి స్టార్ట్ చేసి దాంతోపాటు ఆయనతో పాటు వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ పిల్లలు కానీ దీంట్లో భాగస్వాములు చేస్తూ మనకి ఇంత స్ఫూర్తినిస్తున్న ఈ జ్యోతిబా ఫులే గారి జయంతి సందర్భంగా మనం ఈ చిత్తూరు నగరంలో ఈ ఈవెంట్ జరుపుకోవడం చాలా సంతోషం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ముఖ్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు స్త్రీలకు విద్య అవసరమని వారి సతీమణికి మొట్టమొదట విద్య నేర్పి తొలి మహిళా ఉపాధ్యాయునురాలుగా చేసి స్త్రీలకంతా విద్యను నేర్పిన మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు.
ఈ యొక్క మతోన్మాదం ప్రజల్ని ఏ విధంగా అణగదొక్కేస్తుంది, మతోన్మాదం కారణంగా మహిళలకి, వెనకబడిన తరగతులకి, అంటరాని వారికి ఆ రోజు ఎంత దుర్మార్గంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పేది ఆయన యొక్క చేసిన కృషిని బట్టి మనకు అర్థమవుతుంది. ఆయన మొత్తం కూడా సమసమాజం రాకుండా ఈ యొక్క సమస్యలన్నీ పరిష్కారం కావు, సమసమాజం వస్తేనే పరిష్కారం అవుతుందని చెప్పేసి ఈ దాదాపు 150 ఏళ్ల క్రితం ఆయన స్పష్టంగా చెప్పాడు. అణగారిన వర్గాల బాగు కోసం విశేషమైన కృషి చేసి ఆ ఆశయ సాధనలోనే ఆయన అమరుడైనాడు.
ఎంతో ఉత్సాహాన్ని అలాగే ప్రోత్సాహాన్ని ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే ఆ రోజు స్త్రీలు చదువుకోని రోజుల్లో కూడా స్త్రీల చదువు కోసం ఆ రోజు తన సతీమణి మొదటి టీచర్గా పెట్టి ఆ రోజు చేసిన సేవలు మరుపురానివి. అలాగే ఆ రోజు సోషల్ ఇంజనీరింగ్, ఆ రోజు సామాజిక న్యాయం కోసం పాటుపడి ఎదిరించి ఆ రోజు పునాదులు వేసిన ఘనత జ్యోతిరావు పూలేకి దక్కుతుంది. ఎందుకంటే ఆ రోజు మన అంబేద్కర్ గారు కూడా మహానుభావులు, ఆ గురువు లాంటి వారు ఆ రోజు పూలే గారు చెప్పడం నిజంగా ఆయన ఎంతోమందికి మార్గదర్శనం మనకు అర్థమవుతుంది. కానీ అది ఈరోజు స్త్రీలు చదువుకుంటున్నారు, స్త్రీలు ఈరోజు సామాజిక న్యాయం జరుగుతుంది స్త్రీలకు. అలాగే ఈరోజు మాకు విధంగా వాళ్ళ స్థిరత ఏర్పడిందంటే దానికి ఆ రోజు పూలే గారు వేసిన పునాదులని నేను నమ్ముతూ, అలాగే వారి వేసిన మార్గంలో నడుచుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు సమాజంలో ఎన్నో ఎన్నో ఈరోజు గుర్తింపు వచ్చింది. ఈరోజు బీసీలకి ఒక విధంగా ముందుకైనా ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే చాలా మార్పు అని చెప్పాలి.
ఈరోజు చిత్తూరు నగరం తోటపాలెం నీవానది తీరాన రజక యువజన సంఘం, అదే రకంగా వెనుకబడిన వర్గాల ఆధ్వర్యంలో ఆ మహనీయుడికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బడుగు బలహీన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లో కూడా సామాజిక అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలనుకుంటే విద్య చాలా ముఖ్యమని ఆనాడే తన భార్యను సావిత్రిబాయి పూలేని విద్యను నేర్పించి ఆమె ద్వారా మహిళలకు పాఠశాల నెలకొల్పి అనేక రకాలైనటువంటి సామాజిక ఉద్యమాల నిర్మాణం చేసి ఆయన యొక్క స్ఫూర్తితోనే, ఆయన యొక్క ఆలోచనల ఆశయాలకు అనుగుణంగానే భావితరాల్లో కూడా ఎంతోమంది మహనీయులు ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం అనేక రకాల సేవలు అందించడం అనేది మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు, ఆలోచనలు మాత్రమే అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఆ బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవమైనటువంటి జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కూడా ఈరోజు మేమందరూ కూడా ఆయన ఘనంగా నివాళులర్పించాం.